నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలోనే సంచలనంగా మారినటువంటి పరకామణి చోరీ కేసు పైన వైసీపీ కొత్త వాదాన్ని తెరపైకి తీసుకొచ్చింది. మరి ఏదైతే ఇప్పటి వరకు అసలు జరిగినటువంటి తప్పిదం కావచ్చు, లోక్ అదాలత్లో చేసుకున్నటువంటి రాజీ పైన పూర్తి స్థాయి విచారణ జరపాలి అని చెప్పి హైకోర్టు కూడా ఈ అంశం పైన సీరియస్ అయినటువంటి నేపథ్యంలో Dharmareddy ఒక రకమైనటువంటి వాదన, కరుణాకర్ రెడ్డి ఒక రకమైనటువంటి వాదన, YV Subba Reddy ఒక రకమైనటువంటి వాదన వినిపిస్తున్న నేపథ్యంలో తాజాగా వైసీపీ నేతలు మరి పరకామణి చోరీ పైన స్పందిస్తున్నటువంటి విధానాన్ని లేదా చేస్తున్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ పరకామణి చోరీకి సంబంధించి ఏదైతే రాజీ కుదుర్చుకున్నటువంటి అంశం లోక్ అదాలత్లో, మరి Dharmareddy ని విచారించిన క్రమంలో ఏదైతే పై స్థాయి ఒత్తిళ్ల మేరకే తాను కూడా ఈ రాజీకి ఒప్పుకోవాల్సి వచ్చింది అని చెప్పి ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. భూమన కరుణాకర్ రెడ్డి కూడా రాజకీయ ఒత్తిళ్ల మేరకే ఈ రాజీ చేయించాను అని ఆయన కూడా ఒప్పుకున్నట్లుగా కొన్ని ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. ఇక నిన్నటి నుంచి ఒక కొత్త రాగాన్ని వైసీపీ నేతలు అందుకున్నారు. Sajjala Ramakrishna Reddy లాంటి వాళ్ళు కూడా ఆల్రెడీ గత ప్రభుత్వంలోనే ఆ చోరీ చేసిన అతనికి శిక్ష వేయించాం కదా, పద్నాలుగు కోట్లు కట్టించాము, అతను తొంభై వేలో డెబ్బై వేలో చోరీ చేస్తే ఇంకా అంతకుమించి శిక్ష ఏముంటుంది అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళకి అలవాటు అయిపోయింది ఏంటంటే భూములు కొలగొట్టేశారనుకోండి, ఎంతో కొంత పరిహారం ఇచ్చి పంపించేయటం. ఊళ్ళో పంచాయతీలు ఉంటాయి కదా, మానభంగం చేస్తే పదేళ్ళు కట్టారా అని చెప్పి అంటాం, ఈ టైప్ అనుకుంటాడేమో అతను. అక్కడ పరకామణిలో భక్తుల కా కానుకలు వాళ్ళు దొంగిలించడం, మాల్ ప్రాక్టీస్ చేయడం అంటే మహాపాపము, మహానేరము. చట్ట ప్రకారం నేరం, నైతికంగా మహాపాపం. ఈ రెండు చేశారు వాళ్ళు. వీళ్ళు నువ్వెవడవయ్యా డబ్బు కట్టించడానికి, రాజీ చేయడానికి వారియు అంటే ఆ జడ్జి ఎవరు అంటే లోక్ అదాలత్లో దీన్ని చేసేచ్చా హైకోర్టు ఆయన తప్పు పట్టింది, మీరెవరు చేయడానికని ఆయన మీద విచారణ చేయించమన్నది. పద్నాలుగు కోట్లు కట్టించాడా, ఆరు వందల కోట్లు దొబ్బేసి అందరూ తలకకథ పనిచేసుకున్నారు చుట్టూరు కూర్చుని. అతని దగ్గర ఆ ఒళ్ళు మండి అతనే చెప్పాడు ఇవన్నీ. ఎవరైతే నేరం చేశాడో అతను కొంత సంపాదించుకున్నాడు, భూములు కొన్నాడు, భూములు విపరీతంగా పెరిగిపోయినాయి. వాళ్ళు ఏం చేశారు, పట్టుకున్నాడు ఈ సతీష్ గారు, మొన్న చనిపోయిన ఆయన చంపేశారు కదా. ఆయన పట్టుకున్న తర్వాత దాని కంప్లైంట్ ఇచ్చాడు, మొత్తం బయట తీసుకొచ్చాడు. మొత్తం ఎంత అనేటువంటి చూశారు. అతను ఆస్తులను వీళ్ళు రాయించుకుని రాజీ చేయించి కొంత టీటీడీకి జమ కట్టి మిగతాదంతా వీళ్ళు నొక్కేశారు. ఇది జరిగింది. అతను ఒళ్ళు మండి అతను మొత్తం బొమ్మ ఇచ్చాడు అతను. అర్థమైందండి? ఇది అడ్డగోలు వాదన వాళ్ళు సిద్ధహస్తులు, అడ్డగోలు వాదన వాళ్ళు సిద్ధహస్తులు కాబట్టి దీన్ని ఏదో రకంగా ఈ వీళ్ళు Shyamala ఇలాంటి వాళ్ళందరి చేత చెప్పిస్తున్నారు అనుకుంటా. చెప్పుకుంటే చెప్పుకునే ఉండే, అంత మాత్రం చేత అదేం మారదు కదా. అక్కడ వీళ్ళు ఎన్ని వేషాలు వేసినా కానీ ఆ పరకామణిలో చోరీ చేసిన మహాపాపం వీళ్ళు వదలదు కదా. చట్టం కొంచెం ఆలస్యం చేస్తుందేమో కొద్దిగా దర్యాప్తులు.
న్యాయస్థానాలకు సాక్ష్యాలు కావాలి కాబట్టి ఇందులో మూడొంతులు పూర్తయింది. అంటే ప్రాథమిక ఆధారాలు, సాక్ష్యాలు సేకరించడం, దోషుల్ని గుర్తించడం, ఇక నిర్ధారించాలి. ఆ కార్యక్రమం ఒకటి మిగిలింది. పరకామణి దాంట్లో జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఉందో లేదో తెలియదు, లేదా ఆ వంద కోట్లకి కట్ట కొక్కుతి పడ్డ మొత్తం ఇచ్చేయమంటాడు అతను. అర్థమైందా? ఈ కరుణ వీళ్ళు చిల్లర దొంగలు అన్నమాట. అతను పెద్ద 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 గుళ్ళని కూడా వేద్దాం ఉంటాడు, వీళ్ళు చిన్న చిన్నవి కూడా వేస్తారు ఉండీలు అయ్యింది. ఒకసారి ఇది విజయవంతంగా అతను పట్టుకోకుండా ఉండుంటే కంటిన్యూ ప్రాసెస్ జరుగుతూ ఉన్నది. స్వామివారి ఆదాయానికి ఇప్పుడు నీ కాలువ వెళ్తా ఉంటే పంట కాలువ సడాలమని చిన్నదో పిల్లకాలువ తీసుకుంటాడు, ఇంకోటి పండించుకుంటానికి. అలాగే సైడ్ వేసేద్దామని చూశారు. అలాగే టీటీడీ పేరు మీద విరాళాలు సేకరించారు. వీళ్ళు తవ్వి కొలిది తేగల పాత్రలో తేగలు వచ్చినట్టుగా వస్తాయండి వీళ్ళ వీళ్ళ తప్పులు నేరాలు అన్నీ. ఎవరైనా సరే కొత్త కొత్త వాదనలు కనిపెట్టి మేము ఆల్రెడీ అప్పుడే పట్టేసుకున్నాం దొంగనే, డమ్ములు జమగట్టిచ్చేసాం, ఇలాంటి మాటలు మాట్లాడితే అపహాస్యం చేసినట్టు అవుద్ది. మీరు అపహాస్యం పాలవుతారు. ఎందుకంటే మీరు మీరు చూడండి కావాలితే మన శిక్షాస్మృతిలో ఎలా ఉంటుందంటే, ఒకడు ఓ పదివేల రూపాయలు దొంగిలించాడు అనుకోండి, దొంగతనం జరిగిందని మీరు కేసు నమోదు చేశారనుకోండి, అతను అతను పట్టుకుంటారు, దొంగిలించిన డబ్బును జమ వేస్తా తీసుకుంటారు, అతను శిక్ష కూడా వేస్తారు. అతను పట్టుకొచ్చి ఇదిగోండి నేను డబ్బులు దొబ్బేసిన డబ్బులు ఇచ్చేస్తున్నానంటే వదిలేరు. పైగా పదివేలు దొబ్బేసి పదిహేను వందలు ఇచ్చి నేను అప్పుడే ఇచ్చేసానంటే ఇది అలాగే ఉంటుంది. వీళ్ళు వందల కోట్లు కొట్టేసి, బంగారాలు కొట్టేసి, కానుకలు ఉంగరాలు ఇలాంటివి అన్నీ కొట్టేసి, ఇదే కాకుండా లెఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి కొన్ని, అంటే మర్చిపోయినాయి, పర్సులు, ఉంగరాలు, వాచీలు, నగదు, రకరకాలుగా కొంత వేలాది మంది వస్తారు కదా. వాళ్ళు స్నానాలు చేసినప్పుడు వస్తువులు తీసి బాత్రూంలో పెడతారు కొంతమంది, అదొక అలవాటు. ఒంటి మీద ఉంటే ఏమైపోతాయో మరి, ఆ ఉంగరాలు తీసి లేకపోతే మెడ గొలుసులు తీసి అక్కడ పెట్టి స్నానం చేసి మళ్ళీ వేసుకుని ఆ మర్చిపోయి వెళ్ళిపోతారు ఆడవాళ్ళు, అవి మిస్ అయిపోతాయి. అవన్నిటిని భద్రపరిచి ఆ సిబ్బంది జాగ్రత్తగా, మళ్ళీ ఎవరు దొబ్బరు, సిబ్బంది ఎవడో దొంగ దొంగలు కాదు, తీసుకెళ్ళి ఈ ఆఫీసులో అప్పు చెప్తే కొంతమంది క్లెయిమ్ చేస్తారు, కొంతమంది క్లెయిమ్ చేయరు. అవన్నీ అక్కడ ఆఫీసర్ దొబ్బేసాడు. ఎంత దారుణం అండి ఇది. ఇలాగా వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక ఆదాయ వనరుగా చూసుకున్నారు. అక్రమాలకి తమ అక్రమాలు చేసి సంపాదించడానికి ఒక మార్గంగా ఎంచుకున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చాడు. ఈ నేరంలో అతనికి భాగం ఉంటుంది. సుబ్బారెడ్డి, Dharmareddy, కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ దోషులేనండి. ఒక దొంగల్ని ఎప్పుడూ సమర్థించకూడదు. మా వాళ్ళు మంచోళ్ళని కానివ్వండి, తప్పులు చేశారు క్షమించండి, కన్ఫెషన్ చెప్తారు, వాళ్ళ ఆస్తులు అప్పచెప్పేస్తారు అటాచ్మెంట్కి, వదిలేయమని అడిగితే అదొక వేరే. అంతేగాని మేము నైలు నదిలో మొసళ్ళు ఎన్ని ఉన్నాయి, నిన్న కురిసిన వానకి ఎన్ని చుక్కలు పడ్డాయి, ఇలాంటి ఎక్కువ మాటలు మాట్లాడితే, వెక్కిరించేలా మాట్లాడితే ప్రజల్లో సానుభూతి కూడా పోద్ది. దానివల్ల మీకు ఏం భయం లేదు, మీరు ధీమాగా ఉండండి, ధైర్యంగా ఉండండి, తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా ఉన్నాను, ఇలాంటి మాటలు మాట్లాడితే తప్పు చేసినట్టే ఓవర్ యాక్షన్ చేస్తాడు ఎక్కువ.
ఏ తప్పు చేయను నిజంగా భయపడతాడు. నా మీద వచ్చి పడింది ఏట్రా బాబు, ఇదేంటి ఇది, నేనేం తప్పు చేయకుండా వీళ్ళు ఏం చేస్తారు ఏటో అన్న భయం ఉంటుంది తప్పు చేయనోడికి. తప్పు చేయని నూరు గొడ్లు తిన్న రాబందు ఒక దానికి కూలిపోద్ది కదా. మీరు శిక్ష పడే వరకు కూడా ఇలాగే పీటరైపోతారు. శిక్ష పడిన తర్వాత కుయ్యో మర్రో మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు, అన్యాయంగా అరెస్ట్ చేశారు అనేటువంటి వాదనకే బలం చేకూర్చడం కోసం ఇలాంటి స్టోరీలు రెడీ చేసుకుంటారు.
అంటే ఇప్పటి వరకు ఈ దర్యాప్తు అనేటువంటిది తిరుపతి కేంద్రంగా అక్కడ సిఐడి కార్యాలయంలో జరిగింది. ఇప్పుడు ఆ కేసు అనేటువంటిది విజయవాడకి బదిలీ అయింది. అంటే అక్కడ చేస్తూ ఉన్నారు విచారణ అనేటువంటిది. భూమన కరుణాకర్ రెడ్డిని కూడా విచారణకు పిలిచారు. అయితే సిఐడి దర్యాప్తులో కూడా Ravi Kumar తో పాటుగా ఈ ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో భూమన కరుణాకర్ రెడ్డి అనేక సందర్భాల్లో చెన్నైకి వెళ్ళొచ్చారు అనేటువంటి వార్తలు బయటకు వచ్చినాయి. ఇవన్నిటిని కప్పిపుచ్చడానికే ఇప్పుడు ఈ వాదన తెచ్చారనుకోవచ్చు.
మీరు వాళ్ళకి ప్రాథమిక ఆధారాలు లేకుండా ఎవడ ముందుకెళ్ళడండి. ఎవరు చెప్పినా వెళ్ళరు, ప్రాథమిక ఆధారాలు ఉండాలి. ఇప్పుడు సడన్గా మీ మీద నేను కేసు పెట్టినా కానీ నిజంగా మీరు తప్పు చేశారా లేదా వాళ్ళు ఇద్దరి మధ్య గొడవ పెట్టి చూస్తారు. పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ప్రశ్నిస్తారు. మనం అనుకుంటాం నేను ఆడు కొట్టాడని కంప్లైంట్ ఇస్తే నన్నే ప్రశ్నిస్తున్నాను ఏంటి అంటాం మనం. మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నట్టు చాలామంది కంప్లైంట్ చెప్తూ ఉంటారు చూడండి. పోలీసులు ఆయన పిలిచి అడగటం మానేసి మమ్మల్ని అడుగుతున్నారు అంటారు కదా. అది వాళ్ళు నిర్ధారణ చేసుకోవడం ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోవడం కోసం మనల్ని గుచ్చి గుచ్చి తరచి తరచి ప్రశ్నిస్తారు. మనం చెప్పేదాన్ని నిజముందా లేదా వాళ్ళకొక అభ్యాసం ఏంటి, మనం నిజం చెప్తున్నాం అబద్ధం చెప్తున్నాం అని మనల్ని ఎక్కువ మాట్లాడించి దాని ద్వారా మనం ఏం చెప్తున్నాం అనేటువంటి ఒక అంచనా వస్తారు వాళ్ళు. దానికోసం తప్ప దోషిని పట్టుకోకూడదు, వాళ్ళు వాళ్ళతో కుమ్మక్కైపోయారని అనుకోకూడదు పోలీస్ విషయంలో. అర్థమైందండి? అలాగే వీళ్ళ విషయంలో కూడా కంప్లీట్గా వీళ్ళు మామూలు వాళ్ళు కాదు కదా, మొండి పాములు, రెండు తలకాయల పాములు అటు వీళ్ళు. ఆ మధ్యకాలంలో రెండు తలకాయల పాములు కేజీకి ఎంత అని కొనుక్కునేవారు కదా, ఆ టైప్ రెండు రెండు ఏపులు నడుస్తాయి పాములు, అలాంటి వాళ్ళు వీళ్ళు. అంచేత వీళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటారు, అన్నీ చూసుకుని. ఇప్పుడు తిరుపతి సిఐడి ఆఫీస్లో కాదు కానీ ఇక్కడే చేద్దాం, టపార్మణలాగా ఎత్తి అందులో పాడేచ్చు అనుకుంటారు.
అంటే ఇక అరెస్ట్కి టైం దగ్గర పడిందని.
అర్థమైందండి? అది అది ఇంకే మెల్లమెల్లగా ఇంకా రమ్మంటారు రెండు మూడు సార్లు. టకాలమని లోపలికి వేసేసి ఇప్పుడు ఎలక బోన్లోకి వెళ్ళిన తర్వాత పడిపోద్ది కదా డోరు, అలా పడిపోద్ది డోరు.
Thank you.